తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన డబుల్ బెడ్రూములు ఇచ్చినటువంటిది హుస్నాబాద్లో మీకు తెలుసు. ఇప్పుడు మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తా ఉన్నాం. మళ్ళీ రెండవ సంవత్సరం కూడా మూడు వేల ఐదు వందలు, దాని తదుపరి ఇంకా ఎక్కువగా ఇండ్లు ఇచ్చి మొత్తం ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇండ్లు ఇవ్వాలనేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. ఇందులో ఎక్కడ రాజకీయ పరజోక్యం, అవినీతికి తావు లేకుండా పూరెస్ట్ ఆఫ్ పూర్, పేదలల్ల పేదలకు అర్హులైన వాళ్ళకి ఇవ్వాలని ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. ఎంపిక చేసిన లిస్టు గ్రామాల్లో ప్రదర్శించబడుతుంది. అభ్యంతరాలుంటే గ్రామాల్లోనే చెప్పండి, ఎవరి జోక్యం ఉండదు, ఏ పార్టీ నాయకులు జోక్యం ఉండదు. కాబట్టి దయచేసి ఎంపికకు సంబంధించిన ప్రక్రియ పారదర్శకంగా, అవినీతికి తావు లేకుండా ప్రతి గ్రామానికి వచ్చే విధంగా ఈ యొక్క ఇండ్ల కేటాయింపు జరుగుతూ ఉంది. కొంత దుష్ప్రచారం ఎవరైనా చేసే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు ఉంటాయి, తప్పు చేస్తే కూడా కఠిన చర్యలు ఉంటాయి. పేదల పేదలకు ఇండ్లు ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేనటువంటి వాళ్ళు దీని మీద మాట్లాడే అర్హత లేదు. నియోజకవర్గానికి కనీసం రెండు వందల ఇండ్లు ఇవ్వలేనటువంటి వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడితే పొరపాటు. ఇలా మొదటి సంవత్సరం నేను ఇల్లు ఇస్తా ఉన్నాం. వాటిని పేదలందరికీ సహృదయంతో తీసుకొని మళ్ళీ ఈ రెండు మూడు నెలల్లోనే వచ్చేటువంటి ఇండ్ల లిస్టు కొరకు కూడా తొందరగా శాంక్షన్లు తీసుకుందామనే మాట మనం చేస్తూ అందరికీ నా శుభాకాంక్షలు.